నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం నార్మల్గా ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి బాగుంటుంది, కాగ్నిటివ్ ఫంక్షన్ కంటే డెలివరీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత బేబీ ఏ విషయమైనా తొందరగా నేర్చుకోగలగాలి, మంచిగా ఉండాలి, ఎదగాలి అంటే ఏ ఫుడ్స్ తీసుకోవాలి. నార్మల్గా pregnancy టైంలో మనకి క్రేవింగ్స్ వస్తూ ఉంటాయండి. అవి తినాలి, ఇవి తినాలి, ఏవి అంటే మనం తినకూడని వస్తువులకి మన క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. బట్ వాటిని చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. తిన అస్సలు తినొద్దు. బట్ మీకు అంతగా క్రేవింగ్స్ వస్తే తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. అండ్ ఇప్పుడు తినాల్సిన ఫుడ్స్ వచ్చేసి నట్స్ తీసుకోవాలండి. ఇంట్లో ఆల్మండ్స్ అంటే బాదం పప్పు, పిస్తా పప్పు, కొన్ని పల్లీలు నానబెట్టుకుని పల్లీలు, వాల్నట్స్ అంటాం కదండి, వాల్నట్స్. ఈ నట్స్ అన్ని తీసుకోవడం వల్ల ఏమైతుంది, వీటిలో డిహెచ్ఏ ఈపీఏ ఉంటాయి. ఇవి బేబీ డ్రై బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. తర్వాత వచ్చేసి పండ్లు అండి. డైలీ కంపల్సరీ వైటమిన్ సి అంటే విటమిన్ సి ఉండే ఫుడ్స్ ఏదైనా జామకాయ కానీ ఆరెంజ్ కానీ ఇలాంటివి ఏదో ఒకటి కంపల్సరీ తీసుకుంటూ ఉండాలి. అలాగే కర్డ్ తీసుకోవాలండి, పెరుగు కంపల్సరీగా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. అలాగే ప్రోటీన్, ప్రోటీన్ వచ్చేసి ఏంటంటే ఫిష్ కావచ్చు, లీన్ మీట్ తీసుకోవాలి. ఎక్కువ ఆర్గాన్ మీట్ అంటే మటన్ లాంటివి తీసుకోవద్దు, చికెన్ తీసుకోవచ్చు అండి. అలాగే బాయిల్డ్ ఎగ్స్ తీసుకోవాలి. వీటితో పాటుగా ఆకుకూరలు మంచిగా తినాలి. డైలీ ఒక మీల్ కంపల్సరీ ఏదో ఒక పూటలో ఆకుకూరలు ఇంక్లూడ్ చేసుకోవాలి. ఆకుకూరలో ఏమైందంటే ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, అది మనకి బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి అలాగే బేబీ యొక్క ప్రతి ఒక్క ఫంక్షనింగ్కి అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. స్పైనల్ కార్డ్ డెవలప్మెంట్కి కానీ అన్నిటికీ మనకి కావాలి ఫోలిక్ యాసిడ్. వీటితో పాటుగా కంపల్సరీ మీరు మీకు డాక్టర్ సజెస్ట్ చేసే విటమిన్స్ మినరల్స్ ఏవైతే ఉంటాయో అవి ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉండాలి. వాటర్ కూడా కంపల్సరీ తాగితే బే హైడ్రేషన్ కూడా చాలా మంచిదండి. హైడ్రేషన్ కంపల్సరీ తీసుకోవాలి, అయితే బేబీ మూమెంట్స్ మంచిగా ఉంటుంది మనకి. ఇవన్నీ ఫాలో అవుతూ అండ్ ప్రెగ్నెంట్ లేడీస్ ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్గా ఉండడం అంటే పెద్ద హెవీ హెవీ వర్క్ కాదు, జస్ట్ మార్నింగ్ ఒక fifteen twenty minutes walking, evening ఒక వాకింగ్, చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే బేబీ మూమెంట్స్ అనేవి మంచిగా ఉండి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.